ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా పేదలకి కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలి వాటరు, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో అనేక గ్రామ పంచాయతీల్లో దీన్ని స్టార్ట్ చేశారు. నేను కూడా ఆ రోజు నాకున్న నూట పది మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించాను. నెల్లూరులో ప్రత్యేకంగా అయితే అరవై మదర్ ప్లాంట్లు, సారీ ఆరు మదర్ ప్లాంట్లు, నూట ఇరవై చిన్న ప్లాంట్లు ఆ రోజు యాక్చువల్గా ప్రారంభించాను. నెల్లూరు సిటీకి అయితే రెండు కోట్ల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే మూడు మదర్ ప్లాంట్లు, అరవై చిన్న ప్లాంట్కి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, మరొక నాలుగు కోట్ల యాభై లక్షలు ఖర్చు పెట్టుంటే దాదాపు పదిహేను వేల కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది. నూట ముప్పై ఐదు లీటర్లు పదిహేను వేల కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పక్కన పడేసింది. ఐదేళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ యొక్క నెల్లూరులో ఏదైతే ఆరు మదర్ ప్లాంట్స్ ఉండే అవన్నీ కూడా రివైజ్ చేస్తున్నాం. ఫస్ట్ సిటీలో ఉన్న ఒక ప్లాంట్ని యాక్చువల్గా రివైజ్ చేశారు, ఒక మదర్ ప్లాంట్ని, ఒక చిన్న ప్లాంట్ ఒక పదహారు రివైజ్ చేశారు. అదేవిధంగా ఈ నెలాఖరు లోపల మరొక మదర్ ప్లాంట్ని, నెక్స్ట్ మంత్లో ఆ మూడో మదర్ ప్లాంట్ కూడా సిటీలో కంప్లీట్ చేసి సిటీలో దాదాపు అరవై చిన్న ప్లాంట్లు పెట్టారు. ఇక్కడ మీరు డబ్బులు కట్టేస్తే కార్డు ఇస్తారు. ఆ కార్డు తీసిపోయి అక్కడ పెట్టి బటన్ నొక్కితే మీకు ఇరవై లీటర్లు వచ్చేస్తుంది, రెండు రూపాయలు ఖర్చు అవుద్ది. నన్ను యాక్చువల్గా అనేక మంది చెప్పింది ఏంటంటే, సార్ ఐదు రూపాయలు చేయండి అని ఇప్పుడు కూడా చెప్పారు. చాలా దగ్గర ఐదు రూపాయలు ఉంది, ఐదు రూపాయలు చేయండి. నేను ఒకటే చెప్పా, రెండు రూపాయలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకి ఇరవై లీటర్లు రెండు రూపాయలకి ఇస్తామని ప్రామిస్ చేశాం. మాట తప్పకూడదు, మేము మాట తప్పేవాళ్ళం కాదు అనే ఉద్దేశంతో రెండు రూపాయలకే ఇరవై లీటర్లు కార్డు ఇలా ఉంటుంది, వెనకాల క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ కార్డుని అక్కడ పెడితే, క్యాన్ పెడితే ఇరవై లీటర్లు దాంట్లో పడుతుంది.
కాబట్టి ఎవ్వరు కూడా మనుషులు ఉండబడలే, ఎవరు పట్టిబడలే, జస్ట్ కార్డు అక్కడ పెట్టడం, ఆ ఇరవై లీటర్లు పట్టుకోపోవటం, అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. త్వరలో నెల్లూరు సిటీలో, తర్వాత నెల్లూరు రూరల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి దాదాపు నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి రెండు రూపాయలకే మినరల్ వాటర్ ఇస్తామని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తక్కువ టైంలో, నేను ఇచ్చింది వారం క్రితమే వారం క్రితమే చెప్పా, ఇమీడియట్గా నాకు జరగాలంటే వన్ వీక్లోనే ఒక ప్లాంట్ రెడీ చేశారు. మరొక వన్ వీక్లో రెండో ప్లాంట్ చేస్తామన్నారు. ఆ తర్వాత పదిహేను రోజుల్లో మూడో ప్లాంట్ చేస్తామన్నారు. ప్యారలర్గా అరవై చిన్న చిన్న ప్లాంట్ రెడీ చేస్తారు. అవసరమైతే డిమాండ్ ఉంటే మరొక అరవై ప్లాంట్లు కూడా పెట్టిస్తా, ఇంకా డిమాండ్ ఉంటే మరొక అరవై ప్లాంట్లు కూడా పెట్టిస్తా అని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత స ఇంత సక్సెస్ఫుల్ చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా పర్సన్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.